ఛానల్ మనం ప్రస్తుతానికి నల్గొండ జిల్లాలో ఉన్నాం. ఈ రోజుల్లో చేపలు అంటే ఒక మంచి లాభాలు ఉంటాయని చెప్పేసి రైతులు ఒక అవగాహన ఉంది. సో చేప పిల్లలు పెంచితే బాగా లాభాలు వస్తాయని చెప్పేసి కొర్రమీను అనగానే మార్కెట్లో 500 600కు కొంటారు. కొర్రమీను సాగు చేస్తే బాగా లాభాలు వస్తాయని చెప్పేసి యువకులు ఎక్కువ ఈ రంగంలోకి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత వాళ్ళు లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టిన తర్వాత అవి సైజు కరెక్ట్ సైజులు రాక ఆ చేప పిల్లలు కొనేటప్పుడు వాళ్ళు ఎలాంటి రకం కొనాలో ఒక అవగాహన లేక అవి మధ్యలో వైరస్లు రావడం, రోగాలు రావడం, వాటిలో మోటాలిటీ జరగడం, ఇలా చాలామంది లాస్ అయిన రైతుల్ని మనం చాలామందిని చూసాము. సో చేపల పెంపకంలో ఎలాంటి మోసాలు ఉంటాయి, సో ఎలాంటి పిల్లల్ని ఎంచుకోవాలి, మనం విజయ్ కుమార్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయ్ కుమార్ దాదాపు 20 సంవత్సరాలుగా ఈ ఫీల్డ్లో ఉన్నారు. తన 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 ఇంటి పేరు కూడా కొర్రమేనే. సో తను ఒక గంగపుత్రుడు. మనం ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చేప పిల్లల్ని ఎలాంటి పిల్లల్ని ఎంచుకోవాలి, ఇలా ఈ రంగంలో ఎలాంటి మోసాలు ఉంటాయి చెప్పండి విజయ్ కుమార్. అసలు చేపల పెంపకంలో మార్కెట్లో ఈ రోజుల్లో చేపల పెంపకదారుల కంటే చేపలు సప్లై చేసే వాళ్ళే ఎక్కువ ఉన్నారు ఈ నల్గొండ జిల్లాలో.
నల్గొండ జిల్లా కాదు
ఏంటి, ఎలాంటి మోసాలు ఉంటాయి, ఇదొక్కటి చెప్పండి
సార్. ఈరోజు నల్గొండ జిల్లాలో కాస్త తెలంగాణ మొత్తం తయారైపోయారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంత ముందుకు ఒక క్రాప్ తీసిన రైతే ఈరోజు రాజు అని చెప్పుకుంటుండు. అంటే ఎట్లా అంటే ఈ యూట్యూబ్ ఛానల్ వచ్చిన తర్వాత చాలా దౌర్జన్యం సార్. ఎట్లా అంటే ఇతడికి ఒక 2 ఛానల్ యాడ్ ఇస్తుండు, మూడో ఛానల్ ఆయనకు బేరం జరగడం స్టార్ట్ అవుతుంది అంతే. అంటే అతడు ఏంది, ఇతడు నిజంగా ఫిషర్మ్యాన్, ఓ చేపలు పట్టే వ్యాపారైనా, ఓ చేప పట్టు వస్తుందా, చేపలు చేయొస్తుందా అన్నీ చూస్తలేరు. అంటే అతడు ఏంది, అతడు ఏం చెప్పారు, ఒక కొంతమంది కొన్ని ఏరియాల ప్రకారం ఏంటంటే ఒక పాండ్ పెట్టిన 3 నెలలకే చేపలు అమ్మడానికి ఈజీ అయిపోయింది. ఎట్లా అంటే ఇక్కడ యూట్యూబ్ ఛానల్ వల్ల చాలా చేంజ్ చేస్తారు. ఎట్లా చేంజ్ చేస్తుంటే అతను 2-3 వీడియోలు చేయగానే నాకు ఇంత లాభం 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 వచ్చిన చూడు, లాస్ వచ్చిన చూస్తారు. ఎందుకంటే ఇక్కడ ఆయన వచ్చినప్పుడు ఏంటంటే ఒక చేపలు అమ్మిన ఈరోజు చేప మీద ఒక 4 రూపాయలు లాభం వస్తుంది, అమ్మ నీ ఫుడ్ అమ్మితే ఇంకా 10 రూపాయలు వస్తుంది. అతను మారిపోతుంది మైండ్లో. ఫుడ్ కొద్ది రోజులు మంచిగా అమ్ముతుండు, ఒక నెల 2 నెలలు అమ్ముతుండు. ఇంకా టైం ఉందంటే ఆ ఫుడ్ కల్తీ చేయడం, మెడిసిన్లు ఇప్పుడు ఏ షాప్లో తీసుకురావడం, దాని మీద స్టిక్కర్ వేయడం, దాని రేటు ఆయన పెట్టుకోవడం, అలా అలా దళారు తయారైపోయి ఈరోజు మొత్తం మీద చేపలు పెంచే వాళ్ళు కాబట్టి చేపలు అమ్మే వాళ్ళు చాలామంది అయిపోయారు.
అవును.
అక్కడ ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే అతను మీరు పోయి కొనుక్కున్నప్పుడు సరే నా దగ్గర కొన్న ఫికర్ లేదు, అది నేను తీసుకుని కాకపోతే అక్కడ ఎన్ని సంవత్సరాలు చేస్తుండు, అతనికి ఎంత అనుభవం ఉంది, అతను ఈ వర్తలో ఉన్నవాడనా లేడవాడా, ఎన్ని సంవత్సరాలు చేస్తుండు, చుట్టుపక్కల కనుక్కోండి. ఎందుకంటే వీడు ఇయర్ కొత్తగా వచ్చిండా, ఈయన ఏ విధంగా చేయగలుగుతాడు, ఏ విధంగా చేస్తాను కనుక్కుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈరోజు ఇంకో కొత్తగా వచ్చి నేను చేస్తున్నాను అతను బుదరికి వెళ్ళిపోతారు. అతనికి ఏజ్ ఎంత, తన అనుభవం ఎంత, ఎన్ని సంవత్సరాల ఫీల్డ్లో ఉంటుండు, ఎంత చేస్తుండు. నా 50 ఇయర్స్ అంటే నాది ఈరోజు 50-51 ఇయర్స్ నాది. ఈ రోజు వరకు నేను చేస్తున్నా అంటే అతనికి ఎవడో వచ్చి ఇలా ఒక సంవత్సరం
ఏంటి అసలు ఎట్లాంటి మోసాలు ఉంటాయి చేప పిల్లలు ఇచ్చేటప్పుడు? ఒక రైతుకి ఒక బ్రీడరు చేప పిల్లలు ఇస్తుండు. సో ఇచ్చేటప్పుడు ఎట్లాంటి మోసాలు చేస్తాడు, అట్లాంటి మోసాలు రైతు ఎలా కనిపెట్టాలి?
ఇప్పుడు ఒకటి సార్, ఇతర దగ్గర చేపలు ఉన్నాయి. ఇప్పుడు కస్టమర్ వచ్చేస్తాడు, 10 రూపాయలు అంటాడు, 8 రూపాయలు మాట్లాడుకుంటాడు. రన్నా రేపు రాపు నేను చేపలు ఇస్తుంటాడు. ఇక్కడ ఆంధ్రకెళ్ళి తెలంగాణకెళ్ళి తెప్పించుకుంటాడు, మాలాంటి రైతులు ఇక్కడ తెప్పించుకుంటాడు, ఆ చేపలు తీసుకెళ్తాడు. కొన్ని చెరువు చేపలు అవి రెండు కలుపుతాడు, అమ్మేస్తాడు. అక్కడ అమ్మేసిన తర్వాత అది ఈ చేపకు ఆ చేప పడిపోక మొటాలిటీ జరుగుతుంటుంది. ఇంకోటి ఆంధ్రకెళ్ళి వచ్చి తెలంగాణ ఎమ్మడే వాటర్ చేంజ్ కావాలంటే కావు, ఎందుకంటే ఆ వాతావరణం ఈ వాతావరణకు చేంజ్ ఆఫ్ ఉంటుంది. ఎట్లా చేంజ్ ఆఫ్ ఉంటుంది అంటే ఇప్పుడు మనం ఈ ఊరికి వెళ్ళి పక్క ఊరికి పోతే వాటర్ ప్రాబ్లమ్ చేంజ్ చేయగానే మనకు ఎలాంటి జబ్బులు వస్తుంటో సేమ్ దాని పరిస్థితి పడుతుంది.
అవును, వాతావరణం చేంజ్ అవుతుంది.
ఎందుకంటే ఇక్కడ సముద్రం దగ్గర కాబట్టి సాల్ట్ వాటర్ ఉంటుంది, మన స్వీట్ వాటర్ ఉంటుంది. మనకు స్వీట్ వాటర్ ఉండే వరకు ఏమవుతుందంటే దీని ప్రాబ్లం వచ్చేసిందంటే ఇక్కడ రావాలంటే దాన్ని స్కిన్ చేంజ్ చేసుకోవాలంటే చేంజ్ చేసుకోలేదు, కొంత టైం పడుతుంది. ఇక్కడ చాలా దానికి ఏంటంటే ఆ రావడం వల్ల మొటాలిటీ. అప్పుడు ఇతడి కొత్తోడే అతడు కొత్తోడే, ఇప్పుడు చేప అమ్మిన వాడు కొత్తోడే, చేప తీసుకున్నాడు కొత్తోడే, వీళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉండదు. ఈ ఒకసారి అమ్మి నెక్స్ట్ టైం మళ్ళీ ఆయన కంపెనీ గ్యారెంటీ లేదు, ఫస్ట్ టైమే సంపాదించుకుంటాడు అంతే, ఒకసారి అమ్మి అంతే ఒక రైతు. నెక్స్ట్ టైం మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఉండడైనా ఒక 6 నెలలు 7 నెలలు సంవత్సరం కానీ ఈయన పరిస్థితి అయిపోతుంది, మళ్ళీ కొత్తోడు తయారవుతుంటాడు. ఇప్పుడు ఈయన అమ్మిన చేప రైతుండగా మళ్ళీ ఆడు ఇదే పొజిషన్ చేస్తుంటాడు. అప్పుడు ఆడు ఇదే టైప్, నన్ను ఈడ మోసపోయినాక నేను ఇంకొక ఆడ మోసం చేస్తాను, ఇంకోరు మోసం చేస్తాను నేను. అంటే ఆయన చెప్పింది ఆయన 2 వీడియోలు చేస్తాడు, ఆయన ఇదే పరిస్థితి. అలాగలాగా చైన్ సిస్టమ్ లేక ఇప్పుడు ఒక కొత్త గ్రూప్ లేక చైన్ ఎట్లా చేస్తాం, ఆ చైన్ సిస్టమ్ మరి ఈ కొరమైన చేపలు వచ్చింది అన్నట్టు. ఒకటి కొనేవాళ్ళు అమ్మేవాళ్ళు కూడా కరెక్ట్ చూసుకోండి, అంటే ఇది ఏ విధంగా ఉంది, ఇది ఎన్ని సంవత్సరాలు చేస్తుండు, ఇది మార్కెట్ ఎన్ని సంవత్సరాలు ఉండగలుగుతారా, ఇది మోసం చేస్తే ఇన్ని ఉండగలుగుతారా, తెలంగాణలో ఉండి ఇన్ని రోజులు ఉండగలుగుతారా, అది చూడండి ఫస్ట్.
బ్రీడర్ గురించి బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకున్న తర్వాతనే బ్రీడర్ దగ్గర ఫీడ్ తీసుకోమని, సీడ్ తీసుకోమని చెప్తారు.
అది అది
అంటే ఇప్పుడు చేప పిల్లలు కొనేటప్పుడు ఈ తూకంలో ఏమన్నా మోసాలు చేస్తారా?
మోసాలు చేస్తారు సార్. అది ఇప్పుడు ఎక్కడంటే మన తెలంగాణలో ఉన్న రోజు నాకు ఇంతవరకు మనకు తెలియదు, కానీ ఆంధ్రాలో అయితే 90% ఉందండి. ఎట్లా అంటే 90 నుంచి 100% ఉంది. ఎట్లా ఉందంటే ఇప్పుడు మన పత్తి చేనులల్లో కాంటలు పెడతారు, జోకుతారు, రిమోట్ పెడుతుంటాడు.
అవును అవును
ఫస్ట్ కరెక్ట్ లెవెల్ వస్తుంది, తర్వాత వాడు వస్తాడు రిమోట్ వచ్చే వరకు ఉల్టపాటు అవుతుంది అన్నట్టు. అక్కడ నేను ఏంటంటే వాళ్ళు ఒక 20 మంది దాకా తయారైపోతారు. మనం పోయి ఇక్కడికి వెళ్ళి ఎంత పోతాం, కార్లో పోతే ముగ్గురు నలుగురు పోతుంది. ఈ నలుగురు ఇటు ఇటు చూసేటప్పుడు వాడు సెట్టింగ్ మార్చేస్తాడు.
అవును, మార్చేస్తాడు.
మనకు 10 కిలోలు తీసుకున్న కాడ 5 కిలోలు వస్తుంది, 5 కిలోలు అంటే మన 10,000 చేపలు అన్న కాడ 5,000 చేపలు వస్తుంది. ఇంకోటి ఈ మధ్యలో ఇంకోటి దళారుల వ్యవస్థ ఏంటంటే 20,000 చేపలు పోసుకో, 30,000 చేపలు వేసుకో,
ఇప్పుడు నేను 10,000 చేపలు కొన్నా అనుకుంటా, ఆ కాంటాలో 5,000 చేపలే వస్తాయి వాడు మోసం చేసినందుకు. నేను ఫీడ్ ఎంత వేస్తా? 15,000కు వేస్తా ఫీడ్.
అంత 10,000 పేపర్ వేస్తాడు
నేను నా ఫీడ్, నేను ఫీడ్ చేప పిల్లలకు ఫీడ్ కొనుక్కురావడానికి పోతే ఎన్ని పిల్లలు ఉంటాయి అని అడుగుతాడు వాడు చేపడు.
అంతే.
నాకు అప్పుడు 15,000 ఉన్నాయంటే నేను 15,000కు తీసుకొచ్చి ఆ చెరువులు వేస్తా.
లాస్ట్ అక్కడ
ఇట్లా ఫీడు లాసే, అట్లా చేప పిల్లలు లాసే. అది మోటాలిటీ జరిగిందా ఏం జరిగిందా లాస్ట్ పట్టిన రోజు తెలియదు మనకి.
తెలియదు. ఇంకోటి నీళ్ళలో పెట్టుకొని చూస్తాం. ఇప్పుడు అయితే ఎద్దుల నీళ్ళలో పెట్టి కుమ్మల బేరం చేసినట్టు ఉంటుంది అన్నది. యాక్చువల్ అందు గురించి జర జాగ్రత్తగా కాపాడుకోండి. అనుభవం ఉన్న రైతులు అనుభవం ఎందుకు కానీ మెడిసిన్ అమ్మే వాళ్ళతో కానీ, మెడిసిన్లు ఇచ్చే వాళ్ళతో కానీ, ఫీడ్ అమ్మే వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండే. మీరు ఫీడ్ అమ్ముతుండంటే అవసరమైతే ఆన్లైన్ నెంబర్ ఉంటుంది, ఏదైనా డిస్ట్రిబ్యూటరా కాదా మీరు కంపెనీకి ఫోన్ చేసి చెక్ చేసిన తర్వాత మీరు కొనండి, ఉట్టనే కొనకండి. మెడిసిన్ కూడా ఇతడు పర్మిషన్ డాక్టరా లేదా, ఇతడు మెడిసిన్ అమ్ముతుందంటే ఓ డాక్టరా, ఆ డాక్టర్ ఉన్నప్పుడు సపరేట్ మనకు చూపించాలి. ఇప్పుడు నేను డాక్టర్ ఉన్నప్పుడు ఆ డాక్టర్ ఉల్టా పల్టా చేస్తాడు, జైలు పోతాడు లాస్ట్కు, అందరు పర్ లైసెన్స్ పోతే. నేను లైసెన్స్ ఉందంటే ఎట్లా ఉంటే ఒక టెక్నీషియన్ కూడా డాక్టర్ అయితే కాడు కండి, ఇప్పుడు టెక్నీషియన్ కూడా డాక్టర్ అయితే కాడు. ఇది చూసుకొని మీరు డెఫినెట్గా చూస్తే బాగుంటుంది నా కోరిక అండి.
మొత్తంగా అయితే ఇది చేప పిల్లలు కొనేవాళ్ళు కావచ్చు, కొత్తగా ఈ రంగంలోకి వచ్చేవాళ్ళు కావచ్చు, విజయ్ కుమార్ చెప్పినట్టు తన సలహాలు సూచనలు తీసుకోండి. సో మార్కెట్లో ఎవరు ఎప్పటి నుండి, ఎవరు ఎన్ని సంవత్సరాలుగా ఈ ఎక్స్పీరియన్స్లో ఉన్నారు, ఎలాంటి చేప పిల్లలు కొంటే రైతుకు లాభసాటిగా ఉంటుంది, సో చేప పిల్లలు వాళ్ళు తూకం ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎలాంటి మోసాలు చేస్తున్నారని విజయ్ కుమార్ చెప్పడం జరిగింది. అవి మీరు గమనించగలిగితే సో ఈ రంగంలో ముందుకెళ్ళగలుగుతారు, సక్సెస్ అవ్వగలుగుతారు. ఎవరైనా చేపలు పెంచాలనుకుంటే నేను రైతు విజయ్ కుమార్ నెంబరు మన వీడియోలో డిస్క్రిప్షన్లో ఇస్తా, తన సలహాలు సూచనలు తీసుకోవచ్చు. సో తను కూడా చేప పిల్లలు సప్లై చేస్తున్నారు. 6 రూపాయలకు స్టార్టింగ్ అని చెప్తున్నారు. 6 రూపాయల నుండి 10 రూపాయల వరకు తన కాడ చేప పిల్లలు ఉన్నాయి, సైజుని బట్టి రేటు. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తన దగ్గర చేప పిల్లలు కూడా తీసుకోవచ్చు అని చెప్పేసి విజయ్ కుమార్ అయితే చెప్తున్న పరిస్థితి కనపడుతుంది.